హాయ్ ఎవ్రీవన్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలూ క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసి అవి కొద్దిసేపు ఫ్రై చేసి అల్లం పేస్ట్, పసుపు, కరివేపాకు వేసి బాగా కలుపుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. క్యాప్సికమ్ ముక్కల్ని గిన్నె వేసుకొని ఇంకా బాగా కలుపుకోండి. అలాగే టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇంకా కొద్దిసేపు కలుపుతూ కొద్దిగా మగ్గియాలండి. అప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కను వేసుకొని ఇంకా కొద్దిసేపు కలుపుతూ అలాగే కొన్ని వాటర్ పోసి ఉడకనివ్వాలి. నిజం చెప్తున్నాను, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. క్యాప్సికమ్ తినని వాళ్ళు గిన తింటారు. ఇక్కడ క్యాప్సికమ్ ఆలు అనేది ఉడికింది. నేను ఇక్కడ ఉడికిందో లేదో టెస్ట్ చేశాను, చూడండి ఒకసారి. ఇది ఇంకా కొద్దిసేపు మగ్గనిస్తే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇక్కడ కొత్తిమీర వేసి స్టవ్.